తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి కళాశ్రీ ఆర్ట్ టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఇది నిజంగా దేవాలయమే. అడుగు పెట్టగానే అనుభూతి కలిగింది నాకు. నేను పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు డాక్టర్ PG Keshavulu గురుస్వామి గారి గురించి. వారు వేసేటువంటి దైవ చిత్రాలు అద్భుతం అండి. అంతకు మించి వారు వర్ణించే తీరు ఇంకా అద్భుతం అని చెప్పొచ్చు. చాలా వీడియోస్లో నేను వారి గురించి చూశాను. ఎప్పుడెప్పుడు కలుద్దామా, ఎప్పుడెప్పుడు ఈ మందిరానికి వద్దామా అనుకున్నాను. ఇది నిజంగా అదృష్టమే. ఇవాల్టి వీడియోలో చాలా అమూల్యమైన విషయాలు మనం గురుస్వామి గారి ద్వారా తెలుసుకోబోతున్నాము. ఇక ఆలస్యం చేయకుండా గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం మిమ్మల్ని కలవటం.
శుభం శుభం
వాస్తవం చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి ఆ వీడియోస్ అలా చూస్తూ ముఖ్యంగా నాకు బాగా నచ్చేది మీ గొంతు. అద్భుతమైన గాత్రం, అది గంభీరంగా ఉంటుంది. అంటే వర్ణించే తీరు ఆర్ట్ వేసినప్పుడు అది ఇంకా అద్భుతంగా ఉంటుంది. స్వామిని అమ్మవారిని మేము నిజంగా చూస్తున్నామా అనే భావన కలిగేది మాకు. చాలా సంతోషం.
శుభం.
మీరు ఇంటర్వ్యూకి అంగీకరించింది కూడా అది చాలా సంతోషం అనిపిస్తోంది.
సంతోషం. శుభం.
అయితే ముందుగా ఇవాళ ఎపిసోడ్లో మనం గణపతితో ప్రారంభిద్దామండి. మరి ముందుగా వినాయకుడి విశిష్టతతో ప్రారంభిద్దాం. ఏం చెప్తారు?
తప్పకుండా. ఓం లం లంబోదరాయ నమః. ఓం గం గణపతి అయి నమః. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు. ఈరోజు ముఖ్యంగా గణపతి ముద్ర గురించి ఒకటి చెప్పాలి. ఆ ముద్ర చేయటం వలన ఏంటంటే మన యొక్క శ్వాస నిశ్వాసలు, ఇడాపింగళ నాడులు ఉత్తేజమవుతాయి. ఆ ముద్రని ఇలా మనం నమస్కరించి ఈ విధంగా చేసుకొని ఇలా బంధించి కుడి ఎడమ చేతులని ఓం లం లంబోదరాయ నమః అంటూ కుడివైపుకి, ఓం గం గణపతి అయిన నమః అంటూ ఎడమ వైపుకి ఈ విధంగా చేయడం వలన మన శ్వాస నిశ్వాసలు ఆరోగ్యకరంగా, శుభకరంగా, లాభకరంగా ఉంటాయి. అందుకనే ఈ ఇరు కరములను లాభకరి శుభకరి అనే ముద్రలతో కూడా ఆ గజతత్వంతో అంటుంటాము. ఈ లాభకరి శుభకరి అనేది కూడా లక్ష్మికి అటు ఇటు ఉంటాయి. అమృత జలాభిషేకం చేస్తూ రెండు ఏనుగులు ఉంటాయి.
అవును, గజలక్ష్మి అమ్మవారికి
అదే ఈ ముద్రలు.
ఇలా
మన శిరస్సు పైన ఒక కమలం ఉంది, సహస్రార కమలం. ఆ కమలంలో ఒక ధనలక్ష్మి ఆసీనురాలై శ్రీకరిగా కొలువై ఉంది. ఆ శ్రీకరికి అటు ఇటు శుభకరి లాభకరి ఉన్నారనుకొని ఆ అమ్మను ధ్యానించడం వలన ధనాకర్షణ శక్తి, ధాన్యాకర్షణ శక్తి, అన్ని రకాల అష్టసిద్ధులు కలుగుతాయి. ఆ అమ్మ అనుగ్రహం ఉంటే, ఆ సిరుల తల్లి అనుగ్రహము తప్పకుండా అన్నింటా రాణించడం కూడా జరుగుతుంది. ఆ సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, అన్ని లక్ష్ముల కటాక్షం, అష్టలక్ష్మి కటాక్షం కలిగి తీరుతుంది.
అమ్మవార్లందరూ.
ఆ గణపతిలో అనేక రకాల 36 గణపతులు ఉన్నాయి.
36.
ఆ 36 గణపతులు కాకుండా నేను పరిశోధించి అనేక ప్రాంతముల నుండి కొన్ని శిల్పశాస్త్ర ప్రకారము, ఆగమశాస్త్ర ప్రకారము 108 గణపతులను సేకరించి ఆ 108 శిల్ప ముద్రలను, చిత్రాలను ఒక చిత్రంగా చిత్రించి తమిళనాడు గవర్నమెంట్ అవార్డు కూడా తీసుకోవటం జరిగింది.
హో. అద్భుతం.
ఆ అమ్మ అనుగ్రహము, ఆ చండీ చాముండేశ్వరి అనుగ్రహము, ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో అన్నీ మంచిగానే జరుగుతున్నాయి, ఎలాంటి విఘ్నాలు లేకుండా.
<laughs> చాలా సంతోషం.
శుభం.
అపారమైనటువంటి అనుభవం ఉంది మీకు. మిమ్మల్ని గురువులుగా ఎంచుకుని ఎంతోమంది ఆ మార్గంలో నడిచిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే గణపతితో ప్రారంభించాం కాబట్టి అసలు ఇంట్లో ఎటువంటి గణపతి రూపు ఉండాలి? విగ్రహంగా కావచ్చు, లేకపోతే ఫోటో, ఎలాంటి వినాయకుడు ఉంటే మంచిదంటారు?
గణపతుల్లో అనేక రకాల గణపతులు ఉన్నాయి. లక్ష్మీ గణపతి ఉంది, విఘ్న గణపతి, శుభదృష్టి గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, బాలగణపతి, తాండవ గణపతి, ఇలా అనేక రకాల గణపతులు ఉన్నాయి.
ఓ, <laughs> చాలా రకాలు.
ముఖ్యంగా చాలా వరకు అటువైపు నార్త్ ఉత్తర ప్రాంతంలో ఉన్నవారు లక్ష్మీ గణపతిని ఎక్కువగా ఆరాధిస్తుంటారు. విఘ్నాలు లేకుండా ధనాదాయం పొందాలన్నది ముఖ్య ఉద్దేశం.
<laughs>
అందుకనే చాలామంది తెలియక లక్ష్మీ గణపతి కావాలి, అమ్మవారు ఉండాలి, ఆయన ఒడిలో లక్ష్మీదేవి ఉన్నట్టు కావాలని అనుకుంటుంటారు. కొందరైతే గురువుగారు మేము గణపతిని పెట్టాము, కుడివైపు తొండం ఉంది, ఎవరో వచ్చారు ఎడమ వైపు ఉంటే మంచిది, కుడివైపు ఉంటే మొత్తం స్వాహా అయిపోతుంది, ఇంట్లో ఉన్నదంతా ఆయన తినేస్తాడని ఇలా రకరకాల వదంతులు పుట్టిస్తున్నారు.
<laughs> మంచిదా?
అంటే దేహం అంటేనే సందేహం, సందేహాల పుట్ట వాళ్ళకి వస్తూనే ఉంటాయి ఆ అనుమానాలు.
<laughs> వస్తుంది.
ఆ విధంగా కొందరు రావటం జరిగింది. ఎవరో చెప్పారని తీసుకుపోయి ఎక్కడో ఏ చెత్తకుండి పక్కన పెట్టేసి రావటము జరిగింది.
వేసేస్తారు.
ఇన్నాళ్ళు పూజలు చేసి ఆ విధంగా చెత్తకుండి దగ్గర వదిలేటువంటి ఎక్కడైనా నదీ తీరంలోనో ఆలయ ప్రాంతంలోనో ఆ కృష్ణార్పణం అనుకుంటూ వదిలేయండి. అంతేకాని ఎవరో చెప్పారని వెంటనే ఆవేశపడి తీసుకుపోయి వదిలేయకండి. ఆయన తొండం ఎటువైపు ఉన్నా పర్లేదు, మనం దండం సక్రమంగా పెట్టాలి.
అవునా? <laughs>
ఆయన తొండము ఎడమవైపుకి కొందరు పెడుతుంటారు, కుడివైపుకి కొందరు పెడుతుంటారు.
అందుకని వారి సందేహ నివృత్తి కోసము ఒక 10 ఏళ్ల క్రితం ఒక ఛానల్లో ఒక చిన్న 4 లైన్లో చెప్తాను. వినాయకుడి తొండంబు ఎటువైపు ఉన్ననేమి దండంబు సక్రంబుగా పెట్టు వక్రంబగు ఆలోచనలు కట్టిపెట్టు. ఎడమవైపు ఉన్నంత మాత్రాన ఎడతెరపి లేకుండా ధనవర్షంబు కురిసేనా, కుడివైపు ఉన్నంత మాత్రాన నడమంత్రపు సిరి నడిచి వచ్చేనా, తెలుసుకో మానవా తెలిపేను కేశవ అంటూ ఈ విధంగా కొన్ని చిత్రరూపంగా పద్యరూపంగా వాళ్ళకి వివరించడం జరిగింది.
ఓ పద్యాలు.
ఇవన్నీ త్వరగా వాళ్ళకి మదిలో వాళ్ళ గదిలో అన్నీ నిశ్చయంగా వాళ్ళు కొలువు తీరి వారికి అనుగ్రహం కలిగించాలని అటువంటి గణపతులను ఇస్తుంటారు. కాబట్టి ఆయన తొండము ఎడమవైపు ఉంటే మోక్ష గణపతి, కుడివైపు ఉంటే లక్ష్మీ గణపతి.
ఎటువైపు తొండం ఉన్నా పర్లేదు.
ఆ విధంగా పెట్టి ఆరాధించుకోమంటుంటాను. ఆ చిత్ర ముద్రల వలన వాళ్ళకి ఆయురారోగ్య భోగభాగ్యములు కలగాలని అన్నీ ఆశీర్వదించి వారి నక్షత్రానికి తగ్గట్టు అలాగే ఉంటుంది.
అలా కూడా ఉంటుందా గురువుగారు?
ఇప్పుడు గణపతిని నేను చిత్రించేది కూడా హస్తా నక్షత్రంలో చిత్రించడం జరుగుతుంది.
ఆహా.
కొందరికి త్వరగా నాకు వరాలు ఇచ్చే గణపతి కావాలంటుంటారు. క్షిప్ర గణపతి అని ఉంది. ఆ క్షిప్ర గణపతి త్వరితంగా వరాలు ఇచ్చేవాడు.
త్వరితగతిన.
అతి త్వరితంగా ఇచ్చేదే కాకుండా పిల్లలకు ఆయన చేతిలో ఉన్న దంతం, ఏకదంతం, విద్యా వినయము విజ్ఞానం అనేవి మూడు కలగడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ఆ క్షిప్ర గణపతిని పెట్టి ఆరాధించుకోవడం వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. ఆ గణపతి అనుగ్రహానికి పాత్రలు అవుతారు.
అలాంటిది అంటే ముందుగా మీకు చెప్పాలా గురువుగారు ఎలాంటిది కావాలని ముందుగా మీకు అడగాల? మనకి ఇక్కడ స్టోర్లో అందుబాటులో ఉంటాయా?
వాళ్ళు అడిగిన వెంటనే సమస్యతో వస్తారు. మామూలుగా నేను ఆస్ట్రాలజీ, వాస్తు ఇవన్నీ దానిలో కలగలిపి చిత్రంలో ఆ చిత్ర దీనిలో మిళితం చేసి చేస్తుంటాను.
అవును. మేళవిస్తారు.
కాబట్టి వారి సమస్య చెప్పిన వెంటనే జాతకాలు చూడడం అటువంటివి కాకుండా వాళ్ళ సమస్యకు పరిష్కారంగా ఈ చిత్రము అనేది ఒక యంత్రంలాగా మంత్రపూర్వకంగా అందివ్వడం జరుగుతుంది. తీసుకున్న వారందరూ లక్షణంగా ఉన్నారు.
చాలా చక్కగా ఎంతో మంది అభిప్రాయం కూడా అదే.
అంతే, అదే కావాల్సింది.
మొత్తంగా గణపతి ఫోటో అయితే ఇంట్లో ఉండాలి, అది ఎలా ఉన్నా కానీ ఉండడం ముఖ్యం.
తప్పనిసరిగా ప్రతి పూజకు ప్రథమ పూజలు ఆయనకు అందిన తర్వాతే చేయాలి. ఆ ప్రథమ పూజలు అందుకోకుంటే అటువంటి దేవతలకే క్షీరసాగర మదనంలో ఆటంకాలు కలిగాయి.
ఒకవైపు అసురులు, ఒకవైపు దేవతలు ఆ క్షీరసాగర మదనం చేస్తుంటే అమృతమునకు బదులు హాలాహలం వచ్చింది. ఆ హాలాహలం వచ్చిన వెంటనే ఇంకా లోక కళ్యాణం కోసం ఆ గరళకంఠుడు తన కంఠంలో ఆ హాలాహలాన్ని దాచాడు కాబట్టి ఈ విశ్వమంతా రక్షించబడింది. అయ్యా, ఇంత కష్టపడి వాసుకుని తీసుకొచ్చి ఈ మందర పర్వతాన్ని చిలికి ఇంత చేశాము, హాలాహలం పుట్టుకొచ్చింది ఏమిటి పరమేశ్వర అని అడిగితే ఆయన చిరునవ్వుతో, ఏ పని చేసినా మొట్టమొదటిసారిగా విఘ్నేశ్వరుడిని విఘ్నాలు లేకుండా చెయ్యవయ్యా అని మీరు ప్రార్థించి ప్రారంభించి ఉంటే హాలాహలం వచ్చేది కాదు, అమృతమే వచ్చేది.
నిమిషాలు.
కాబట్టి మీరు ఈసారి క్షీరసాగర మదనం ప్రారంభించినప్పుడు మొట్టమొదట ఏదైతే ఆవిర్భవిస్తుందో ఆ శక్తిని గణపతికే కానుకగా అందజేస్తామని చెప్పండి, మొక్కోండి, ఆ గణపతిని ప్రార్థించుకోండి అన్న తర్వాత వారు అదేవిధంగా విఘ్నేశ్వరుడిని ప్రార్థించి ఆయన ఆశీస్సులతో మళ్ళీ క్షీరసాగర మదనం చేస్తే అప్పుడు అమృత కలశంతో పాటు లక్ష్మీదేవి ఆవిర్భవించింది.
అనుకోవాలి ముందు. ఓ అమ్మా నిజం.
అప్పుడు చాలామంది పొరబడుతుంటారు, లక్ష్మీదేవి లక్ష్మీ గణపతి అంటే గణపతికి భార్యనేమో అని కొద్ది సందేహాలతో ఉంటారు.
కాదు కదండి. అలా.
కానీ ఆయన ఆ కానుకను అందుకున్న వెంటనే ఆ తల్లిని తీసి తన ఎడమ తొడపై కూర్చోండబెట్టుకోవడం జరిగింది.
అసలు లక్ష్మీ గణపతి అంటే అలా ఉండాలి రూపం అండి.
అవును, ఎప్పుడైతే తొడపైన కూర్చోబెట్టుకున్నాడో ఆమె పుత్రికా సమానురాలు. అటువంటి పుత్రికా సమానురాలైన లక్ష్మితో పాటు ఆయన అభయం ఇచ్చినప్పుడు లక్ష్మీ గణపతిగా ఆరాధించబడ్డాడు. ఆ తర్వాత జగన్మోహిని అవతారం ఎత్తిన విష్ణువు అమృతాన్ని దేవతలకు అనుకూలంగా పంచిపెట్టడం చూసి మెచ్చుకొని, నీకు తగిన కన్యను బహుకరిస్తున్నాను, ఈ లక్ష్మి నీకు తగిన కన్య భార్యగా అందజేస్తున్నాను స్వామి అని ఆయనకు అందజేశాడట.
ఓ ఆహా.
ఇది తమిళనాట మా గురువులు ఆ రోజుల్లో సిద్ధయోగులు కొందరు చెప్పటం వలన గుప్తంగా ఉన్న ఇటువంటి చిన్న చిన్న విషయాలు చెప్తున్నాను. ఆ లక్ష్మీ గణపతిగా ఆ రోజు నుండి ఆరాధనలు అందుకుంటున్నాడు. కొన్ని ప్రాంతాల్లో శక్తి గణపతిగా ఆరాధిస్తుంటారు. అటువంటి శక్తి గణపతి ఉన్నా మంచిదే, లక్ష్మీ గణపతి ఉన్నా మంచిదే. కాబట్టి గణపతి ఆరాధన చేసుకుంటూ వారికి ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ లక్ష్మీ కరుణా కటాక్ష వీక్షణం అందరిపైన ప్రసరించేలాగా ఆ మంత్రముతోనే పఠిస్తూ చిత్రలేఖనం చేయటం జరుగుతుంది. అందరికీ అందజేస్తూ వస్తున్నాం.
ఒక మంత్రం ఏదైనా ప్రతినిత్యం స్మరించుకునే మంత్రం కూడా తెలియచేయండి స్వామి.
ఓం లం లంబోదరాయ నమః, ఓం గం గణపతి అయిన నమః అనుకుంటేనే చాలు.
చాలు. హ్మ్.
ఆ లం అనేది భూతత్వము.
హ్మ్.
మూలాధార చక్రంలో లం అనే బీజాక్షరంతో 3.5 చుట్టలు చుట్టుకున్న కుండలిని శక్తి తన తోకను తలతో ముడివేసుకొని కూర్చొని ఉంటుంది, పడుకొని ఉంటుంది, నిద్రపోతూ ఉంటుంది యోగ నిద్రలో.
మూలాధారం. హ్మ్. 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 హ్మ్.
దాన్ని సాధకులు నిద్రలేపటం జరుగుతుంది.
హ్మ్.
అందుకని ఆ భూతత్వంతో భూలక్ష్మిగా ఆరాధించుకోవాలి ఆ కుండలిని శక్తిని.
హ్మ్. హ్మ్.
దాన్ని మేల్కొనే విధానం అది ఇంకొక వర్గం ఉంది, ఇంకొక కార్యక్రమంలో వివరిస్తాను.
అవును. తప్పకుండా.
అటువంటి లం అనే బీజాక్షరము ప్రతి ఒక్కరూ భూమిని కబ్జా చేసేద్దాం, కొనేద్దాం, గృహయోగం కావాలి, భూములు కావాలి అని పోరాడుతూనే ఉంటారు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
వారు ఎంత సంపాదించినా చివరికి భూగర్భంలో కలిసిపోవాల్సిందే.
కలిసిపోవాల్సింది. హ్మ్.
ఈ శివం ఉన్నంత వరకే ఈ దేహం, ఆ తర్వాత శవం.
హ్మ్. అంతేగా. హ్మ్.
కాబట్టి మనం ఆ మూలాధార చక్రానికి అధిదేవత అయిన లం లంబోదరాయ నమః అనుకుని మన ధ్యాసనంత మూలాధార చక్రంపై కేంద్రీకరించి అక్కడే ఒక అమ్మవారు ఉంది, అది శాక్తేయ పద్ధతిలో ఓం శ్రీమాత్రే శైలపుత్రి అయిన నమః అనుకుంటే చాలు.
హ్మ్. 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 హ్మ్.
ఆ శిఖరములో ఆ పుట్టలో ఆ అమ్మ కొలువై ఉంటుంది.
హ్మ్.
ఆ అమ్మవారిని వేడుకొని మనకు భూయోగం కలగాలన్నా, గృహయోగం కలగాలన్నా అటువంటి అనుగ్రహం ఇచ్చే తల్లి శ్రీశైలపుత్రి.
హ్మ్. హ్మ్. శైలపుత్రి అమ్మవారు.
గణపతి కూడా, లక్ష్మీ గణపతి, శక్తి గణపతి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన్ని వేడుకుంటే అతి త్వరితంగా వారికి గృహయోగము, భూయోగం, వ్యవసాయము ఇటువంటివన్నీ కలిసి వస్తాయి.
హ్మ్. హ్మ్. చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
శుభం శుభం శుభం.